ఈ రోజు ఈ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం అనేది నిజంగా దీంట్లో పాలు పంచుకోవడం నా అదృష్టం. ఎందుకు అని అంటే తెలంగాణ ఉద్యమము అనేది ఇక్కడ అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళే, పాల్గొన్న వాళ్ళే. తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి, అంటే దాని మూలాల నుండి కూడా అసలు ఏ రకమైన అన్యాయాలు ఏంటిది, దాని గణాంకాలు, దానికి సంబంధించినటువంటి పుస్తకాలు రాసి ముఖ్యంగా విద్యార్థులను కానీ మేధావులలో కానీ ఆలోచన రేకెత్తించింది మన ప్రొఫెసర్ జయశంకర్ గారు. సో అందుకనే మనము అందరం ఆయనకు రుణపడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే తెలంగాణ కోసం ఎంత కొట్లాడినాము అంటే మొన్న మనము 2001 నుండే కాకుండా 1969 నుండి కూడా ఎటువంటి మూలాలు అవసరమో ఎటు కూడా పోకుండా ముందుండి నడిపి ఖచ్చితంగా ఆ ఘనత మన ప్రొఫెసర్ జయశంకర్ గారికి చెందుతుంది. పాటలో చెప్పినట్టుగా మహాభారతంలో కూడా మన ఘనతమైన పాత్ర ఉంది. తెలంగాణ ఏర్పరచుకోవడం కూడా చిన్న యుద్ధం కాదు, అది నిజంగానే ఒక కురుక్షేత్రం లాంటిది. అటువంటి దాంట్లో కూడా మన విశ్వకర్మ బిడ్డ అయినటువంటి జయశంకర్ సార్ పాత్ర ఉండడం అనేది మనం ఖచ్చితంగా ఎనలేని ఖ్యాతిని తెచ్చిందని తెలియజేస్తాం.
మన నీరు మనకు రావాలా అనే దాని మీద ఆయన ఎంతో పోరాటం చేయడం జరిగింది. మరి కేసీఆర్ గారు సిద్దిపేటలో నిరాహార దీక్ష చేస్తున్నటువంటి సందర్భంలో, మరి కరీంనగర్ లో పోలీసులు వారిని అడ్డగించిన సందర్భంలో మేము అక్కడనే ప్రత్యేకంగా జయశంకర్ గారి సార్ గురించి మాకు అనుభవం ఉంది. మరి విద్యాసాగర్ రావు గారు అప్పుడు ఎమ్మెల్యే, మరి నేను ఎంబడి ఉండి వారి యొక్క ఉద్యమంలో ఎన్నో సందర్భాలలో పాల్పంచుకోవడం జరిగింది. ఆ రోజు కూడా మమ్మల్ని అరెస్ట్ చేస్తే కేసీఆర్ వెంట ఏదైతే వరంగల్ ఎమ్మెల్యే ఉన్నారో వినయ్ భాస్కర్ గారు, వారి వెంబడ విద్యాసాగర్ వెళ్ళడం జరిగింది. జయశంకర్ సారు నేను ఒకటే కారులో పోలీసులు అందరూ కూడా వరంగల్లో కరీంనగర్ నుంచి తీసుకెళ్లి వారి యొక్క హౌస్ లో ఆ డే అంతా కూడా వారితో ఉండి తెలంగాణ వాళ్ళ గురించి ఏమి సందర్భాలలో కొట్లాడిందో మరి మాకు అక్కడ టైం దొరికింది కనుక అన్ని కూడా వారు చెప్పడం జరిగింది. వారి యొక్క మాటలు విన్న తర్వాత మరి అదే ప్రోద్బలంతో కొట్లాడినాం. మరి తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణని వారి యొక్క ఆశయం మేరకు మనం అందరం కూడా కొనసాగించడానికి మనం ముందుకు తీసుకెళ్లాలా.
తెలంగాణ రాష్ట్రం రావడానికి కృషి చేసినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేటందుకు మనం అందరం పార్టీలకు అతీతంగా ఇలాగే జరుపుకోవాలని, మీ అందరినీ కోరుచున్నాను.
విశ్వాన్ని కూడా ఏలచ్చని విశ్వానికి చాటి చెప్పిన నాయకుడు మన జయశంకర్ గారు. అటువంటి నాయకుడు మన తెలంగాణ గడ్డ మీద జన్మించడం అనేది విశ్వకర్మలతో పాటుగా తెలంగాణ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తూ, ఎక్కడో నీరు కాల్చి ఉద్యమం అయిపోయిందిలే అని ఆంధ్రోలు ఆశగా ఎదురు చూస్తున్న టైంలో ఒక ఆశా కిరణంలో మనకు కనిపించిన ఏకైక వ్యక్తి జయశంకర్ గారు. ఆయన తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన సేవలు మనకు అందకపోవడం మనకు చాలా దురదృష్టకరంగా భావిస్తున్నాం. ఉద్యమం అంటే పానాన్ని పణంగా పెడితేనే ఆ ఉద్యమం తొలి దశ నుంచి మలి దశ లోపల మనకు విజయం అందింది. అటువంటి ఉద్యమాన్ని కూడా చేసి ఒక రాష్ట్రాన్ని సాధించుకోవచ్చు అని చెప్పి యావత్ భారతదేశానికి కాదు ప్రపంచానికే చాటి చెప్పిన నాయకుడు. చాలా మంది రాజకీయ నాయకులు వీళ్ళందరికీ కూడా గురువు మన జయశంకర్ సార్ గారే. ఇక్కడ సీఎం అనేటోళ్ళు ఉండకపోతుండే, ఎమ్మెల్యేలు ఉండకపోతుండే, మనం కూడా ఆంధ్రలో మాటలు వినుకుంటా వాళ్ళ చెప్పు చేతుల్లో మాట్లాడే ఉండేవాళ్ళము. తెలంగాణ ఈ హైదరాబాద్ సంస్థానము ఏదైతుందో అప్పుడు రజాకార చేతిలో ఎట్లయితే బందీగా ఉంటుండేనో ఆంధ్రుల చేతిలో మనము కూడా అట్లనే ఇప్పటికీ బందీగా ఉండేటోళ్ళం.
జయశంకర్ సారు దాదాపు 40-45 ఏళ్ల నుంచి తెలంగాణ కొరకు కొట్లాడుతూనే ఉన్నారు. ఎల్ల వేళలా తెలంగాణ కొరకు శ్రమిస్తూ కష్టపడుతూ ఉద్యమంలో ముందుకు నడిపి ప్రత్యేక తెలంగాణ రావడానికి ముఖ్య భూమికను పోషించినటువంటి జయశంకర్ సార్ని తలుచుకోవడం ఎంతైనా అవసరం. నేను అనుకుంటున్న జయశంకర్ సారు స్వర్గీయులైనారు. ప్రతి ఒక్క విశ్వకర్మల వాళ్ళ దగ్గర మన మనసులో అలాగే ఉంటారని చెప్తూ దీనికి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ నమస్కారం.
విశ్వకర్మ లేని విశ్వం లేదని అంటారు. విశ్వకర్మ లేని తెలంగాణ రాష్ట్రం మాత్రం లేదు అనేది నా ఉద్దేశం. ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎలాంటి రాజకీయ లబ్ధి కోసం కానీ వారి సొంత స్వలాభాల కోసం కానీ ఆయన చేసిన ఉద్యమం ఆయన కోసం చేసుకోలే. మన తెలంగాణ ఇంత ముందడుగేసిందంటే ఆనాడు రాష్ట్రాన్ని సాధించింది కాబట్టి కేసీఆర్ గారికి పక్కన నిలబడి రాష్ట్రాన్ని సాధించడానికి కీలక పాత్ర పోషించారు. మరి అలాంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు జయంతిని మనం ఇంత మంచిగా జరుపుకోవడం చాలా బాగుంది. మన విశ్వకర్మలకు ఎన్నో పనిముట్లు అవసరం ఉంటాయి. ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు. ఖచ్చితంగా విశ్వకర్మలకంటూ ఒక గ్రాంట్ శాంక్షన్ చేసి పని చేసుకుంటామనే వారికి ప్రభుత్వాల చేత మీకు సాయం అందించినట్టయితే అందరికీ మేలు జరుగుతుందని నా యొక్క విన్నపం.
ఈ వేదిక అనేది మేధాశక్తితో కూడుకున్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి వేడుకలను మల్లాపూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ ధన్యవాదములు. ప్రొఫెసర్ జయశంకర్ గురించి ఎంత చెప్పినా తక్కువనే.
తెలంగాణ యావత్ రాష్ట్రాన్ని దిశ దశ మూల పురుషునిగా, ఏకైక వ్యక్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏకతాటి మీదుగా తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్య జాతిపిత అనే అనడంలో కూడా తప్పేం లేదు. నిధులు, నియామకాలు, ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయో ఆంధ్ర తెలంగాణను వేరు చేయడానికి ప్రొఫెసర్ జయశంకర్ గారు వారు అపరిసరిగా కృషి చేసి విద్యార్థి దశ నుంచి పడితే మళ్ళీ దశ 1969 నుంచి పడితే తెలంగాణ వచ్చేంత వరకు కూడా తెలంగాణ కోసం ఎంతో పోరాడినటువంటి సఫల యోధులు. వారి యొక్క సొంత లాభాల కోసం కాకుండా తెలంగాణ ప్రజాని కోసం అన్ని రాజకీయ పార్టీలను ఏకతాటిగా తీసుకొచ్చి ఉద్యమాలు మూల పురుషుడని చెప్పక తప్పదు.
జయశంకర్ సార్ గారు ఎంతో కీలక పాత్ర పోషించారు. వారి ఆశయాలను ముందుండి మనమంతా ఖచ్చితంగా నెరవేర్చాలని మనం అందరం అనుకుంటున్నాం. ఇంతవరకు సార్ వాస్తవంగా దానికోసం మీరంతా కష్టపడ్డారు. ఇప్పుడు మండల అధ్యక్షులు మహానాయక గారి నుంచి ఇంత గ్రాండ్గా ఇదే ఫస్ట్ జరగడం, ఇదే విధంగా మళ్ళీ మళ్ళీ జరగాలని మేము కోరుకుంటున్నాం. ఏదైనా ప్రోత్సహించుకుంటూ మనం అంతా కలిసి మెలిసి చేసుకుందామని మా
అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా వస్తూ ఉంటున్నారు, విశ్వబ్రాహ్మణులను వాడుకుంటున్నారు. కనీసం ఇప్పుడైనా మమ్మల్ని గమనించి ప్రభుత్వ పరంగానే కానీ రాజకీయ పరంగానే కానీ మాకు ఉన్నటువంటి యొక్క ఏదైతే స్థితిగతులు ఉన్నాయో మా యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కరించి మా యొక్క జాతి యొక్క ఔన్నత్యానికి మీరు అందరూ కూడా పాటుపడాలని మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుతున్నాను. ఈ యొక్క విశ్వకర్మ లేనిది అసలు వాస్తవానికి ప్రపంచమే లేదు. ఏ ఒక్క ఆభరణం కావాలన్నా, ఏ ఒక్క వ్యక్తి అందంగా నిలబడాలంటే కూడా దానికి కారణం కేవలం విశ్వకర్మనే. కాబట్టి ఇలాంటి విశ్వకర్మ యొక్క జాతి అంతరించిపోకుండా మీ యొక్క సహాయ సహకారాలు మాకు పూర్తిగా ఇవ్వాలని కోరుకుంటూ.
మనం తెలంగాణ జాతిపితగా ఎవరినైనా గుర్తించాలి అంటే కేవలం జయశంకర్ సార్ తప్ప మిగతా ఏ వ్యక్తి కూడా లేడు. తెలంగాణ మారుమూలలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి చేరే విధంగా కేసీఆర్ యొక్క వాగ్భాష ఉపయోగపడింది. తెలంగాణ సాధన విషయంలో విశ్వకర్మలు ఎంత పోరాడారనేటువంటి విషయం తెలిసినప్పటికీ విశ్వకర్మ జాతికి చేసినటువంటి ఫలితం ఏదైతే ఉందంటే అది శూన్యంగా కనిపిస్తుంది. సంఖ్యాబలాన్ని ఆధారంగా చేసుకొని వాటికి ప్రత్యేకమైనటువంటి ఆర్థిక లబ్ధిని చూపిస్తున్నాయే తప్ప మరొకటి విషయం లేదు.